హాయ్ హలో వ్యూవర్స్, నేను మీ మేరుగు రాజేష్. మిత్రులారా, గత 10 సంవత్సరాలు brs పాలించినది అందరు తెలిసిన విషయమే. అయితే ఆ brs పార్టీ ఎన్ని అవకతవకలు, ఎన్ని అక్రమాలు చేసిందో అది కూడా తెలిసిందే. అయితే brs పార్టీ గురించి ఇంకా 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు చెప్పినా ఇక వర్షేటట్లేదు. మళ్ళీ ఒక వార్తా కథనం అయితే వచ్చింది, అదేందో ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. బోగస్ ఉద్యోగులు 1,00,000, గత 10 ఏళ్లలో 18,000 కోట్లు వృధా, brs హయాంలో ప్రజాధనం దుర్వినియోగం. గత 10 సంవత్సరాలలో ప్రజాధనం అనేది మొత్తం దుర్వినియోగం చేసిర్రు. ఇప్పటికే చాలా విభాగాల్లో గుర్తించిన అధికారులు. రాష్ట్రంలో 4,93,820 మంది అవుట్సోర్సింగ్ కాంట్రాక్టు ఎంప్లాయీస్. వివరాలు ఇచ్చింది 2,74,844 మంది మాత్రమే. అంతే, రాష్ట్రంలో ఇప్పుడు ప్రస్తుతం పనిచేస్తున్న కార్మికులు, అవుట్సోర్సింగ్ కార్మికులు ఎంతమంది అంటే 4,93,820 మంది ఇప్పుడు ప్రస్తుతం పనిచేస్తుంది. కానీ ప్రభుత్వానికి వివరాలు ఇస్తున్న లెక్క మాత్రం 2,74,844 మంది మాత్రమే లెక్కలు ప్రభుత్వానికి చూపిస్తుర్రు. ఈ నెల 25 లోపు పూర్తి వివరాలు ఇవ్వకపోతే జీతాలు కట్టు. ప్రభుత్వ శాఖల్లో పనిచేసే ప్రతి ఉద్యోగి వివరాలు సేకరిస్తున్న ప్రభుత్వం. వారికి యూనిక్ నంబర్స్ కేటాయింపు, అడ్డగోలు నియామకాలు ఇకపై బంద్. అంటే గత ప్రభుత్వంలో అడ్డగోలుగా నియామకాలు నియమించి వాళ్ళు ఏడ పనిచేస్తున్నారో కూడా తెలియలేదు. వీరంతా ఎక్కడ పనిచేస్తున్నారంటే అత్యధికంగా ఉన్నతాధికారుల వద్ద వ్యక్తిగత కుటుంబ అవసరాల కోసం. వీళ్ళు ఎక్కడెక్కడ పనిచేసిరు, ఏ శాఖలలో ఏ అధికారుల దగ్గర పనిచేసారో చూద్దాము. పనిచేస్తున్నారని తెలుస్తుంది. ఐఏఎస్, ఐపీఎస్లు గ్రూప్ 1 స్థాయి అధికారుల వద్ద పనిచేస్తున్నారని, మరికొందరు ఉన్నతాధికారుల బంధువులు ఉన్నారని సమాచారం. వీరందరి గురించి సమాచారం ఇప్పటి వరకు లేదు. దీంతో ప్రజాధనం దుర్వినియోగం అయిందని అధికారులు చెబుతున్నారు. దాదాపు ప్రతి సంవత్సరం 1,00,000 మందికి పైగా ఉద్యోగులకు నెలకు కనీసం 15,000 వేతనం చెల్లించిన గత brs హయాంలో 10 ఏళ్లలో 18,000 కోట్లకు పైగా అవుతుందని అంచనా వేస్తున్నారు. 10 సంవత్సరాలలో నెలకు 10,000 15,000 జీతం ఇచ్చినా కానీ 18,000 కోట్ల ప్రజాధనం అనేది వృధా అవుతుందని చెప్పి అయితే అధికారులు చెప్తుర్రు. అక్కడ వాళ్ళు నియమించినటువంటి ఎవరిని అయితే పనులలో పెట్టుకున్నారో వాళ్ళు ఏడ పని చేస్తున్నారో కూడా ఎవరికి తెలుస్తలేదు ఇంతవరకు. వాళ్ళు ఏ అధికారి దగ్గర పనిచేస్తున్నారు, వాళ్ళు లెక్కలు తీయరా అంటే ఇంతవరకు తీస్తలేరు, ప్రభుత్వానికి చెప్తలేరు. ఇక నిన్న ప్రభుత్వం అయితే స్ట్రిక్ట్ ఆర్డర్స్ అయితే వేసింది, మీరు లెక్కలు మాత్రం చెప్పకపోతే వచ్చే నెల నుంచి మీ జీతాలు కడిగేస్తామని చెప్పి ఆ ప్రభుత్వం అయితే క్లియర్గా చెప్తుంది. వీళ్ళు ఎవరెవరు నియమించారు అంటే నార్మల్గా వర్కర్లను ఎట్లా నియమించుకుంటారు అంటే మున్సిపల్లో ఒక అడిషనల్ కమిషనర్ ఉంటారు. వీళ్ళ దగ్గర వీళ్ళు బట్టలు పిండనీకి ఒకళ్ళని పెట్టుకుంటారు, వీళ్ళు బోలు తోమనీకి ఒకళ్ళని పెట్టుకుంటారు. ఆర్డీఓల దగ్గర, ఎంఆర్ఓ అంటే ఎంఆర్ఓ దగ్గర పెట్టుకోరు, కానీ ఆర్డీఓ, నెక్స్ట్ మున్సిపల్ కమిషనరు, పై అధికారులు, ఇక ఆ కలెక్టర్లు అయినా అడిషనల్ కలెక్టర్లు అయినా సీసీ వాళ్ళ దగ్గర వీళ్ళ సొంత పనుల కోసం పాల ప్యాకెట్ల కోసం ఒకరిని పెట్టుకుంటారు, ఇంటికాడ ఉండని కావాలని ఒకరిని పెట్టుకుంటారు. అంటే వీళ్ళ లెక్కలు అడిగితే, వీళ్ళ లెక్కలు బయట పెడితే వీళ్ళు ఏడ పని చేస్తారు అని అడిగితే ప్రభుత్వం వాళ్ళను ప్రశ్నిస్తే ఇంతవరకు వాళ్ళ లెక్కలు అయితే చూపిస్తలేదు. మరి ఇంకో వచ్చే నెల నుంచి అయితే ఈ లెక్కలు మాత్రం చూపెట్టకపోతే ప్రభుత్వ శాఖలలో ఎక్కడెక్కడ వీళ్ళు ఉన్నారో మొత్తం దొరకబట్టి ఒకవేళ వీళ్ళ లెక్కలు చూపెట్టకపోతే మాత్రం అధికారుల జీతాలు అయితే కడిగేస్తామని చెప్పైతే ప్రభుత్వం అయితే ఫుల్ సీరియస్గా అయితే వార్నింగ్ ఇస్తుంది. గత ప్రభుత్వం చేసినట్టు మేము చెయ్యము, పని చేస్తున్నారు, ఎవరు పని చేస్తున్నారు వారికి స్వచ్ఛందంగా జీతాలు ఇస్తాము, మిగతా అడిషనల్గా పనిచేసే వాళ్ళని తీసేస్తామని చెప్పి అయితే ప్రభుత్వం అయితే క్లియర్గా చెప్తున్నట్టయితే తెలుస్తుంది.